Welcome to V one news Telangana. Nirmal జిల్లా భైంసాపట్నంలో పొలాల అమావాస్య సందర్భంగా మున్నూరు కాపు సంఘం గణేష్ నగర్ హనుమాన్ ఆలయం దగ్గర ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు తూముల దత్తాత్రేయ, మున్నూరు కాపు సంఘం గల్లీ ప్రజలు పాల్గొన్నారు. సందర్భంగా బసవన్నలకి ప్రత్యేక పూజలు చేపట్టారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు పాడి పంటలు సమృద్ధిగా పండాలని అన్నారు. అనంతరం రైతులు కిసాన్ గల్లీలోని హనుమాన్ ఆలయం చుట్టూ ప్రదక్షిణ నిర్వహించారు.
గణేష్ నగర్లో పోలాల పండుగ జరుపుకుంటున్న నా రైతు సోదరులకు పొలాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశానికి మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు తుమ్మల దత్తు గారు, మల్లేష్ గారు, కృష్ణ గారు, రాము గారు, వడ్నప్ శ్రీను గారు, అందరికీ నా రైతు సోదరులు అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. దాని తర్వాత ఆయనకు పూజ అర్చన చేస్తాము. నేను ఒకటే దేవుడికి కోరుకుంటున్నాను, సంవత్సరం మీరు ఏదైతే కష్టపడి మాకు అన్నం పెడతారు, మీకు కూడా ఎప్పుడు మరవలేము. అది కూడా నేను ఒకటి హనుమంతుడికి ఒకటి కోరుకుంటున్నాను, రైతు సోదరులందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, పాడే పంట పండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.